ఓ శంకర్ అందరు వచ్చిందా?
అన్న వచ్చిరన్న అందరు ఒక టూ మినిట్స్ ఉందండి.
అసెంబ్లీ అదే అన్నారు. కానీ పన్నెండు ఒకటి కావద్దా? కానీ రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరానికి పాత్రికేయ సోదరులకందరికీ హృదయపూర్వకంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, అట్లాగే Jagtial శాసనసభ నియోజకవర్గంతో పాటుగా ఈ ప్రాంతం తెలంగాణ రాష్ట్ర ప్రజానీకానికి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబోయే ఈ నూతన సంవత్సరం మనందరి జీవితాల్లో వెలుగులు నింపాలని చెప్పని, అందరూ కూడా సభ్య సమాజం అంతా కూడా సుఖశాంతులతో వర్ధిల్లాలని చెప్పని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నా. ఇప్పుడు Jagtial శాసనసభ నియోజకవర్గానికి సంబంధించి ఏ ఎన్నిక వచ్చినా ప్రధానంగా చర్చకు వచ్చేది యావర్ రోడ్డు విస్తరణ. అది ఏ రాజకీయ పార్టీ కానీ ఏ అభ్యర్థన కానీ, అంటే వాస్తవంగా కూడా ఏదైతుందో ఇలా Jagtial పట్టణం సెంటర్ ఆఫ్ the టౌన్కి వెళ్ళి పాస్ అయ్యే రోడ్ ఏదైతుందో ఈ Yawar road. Originally it was with forty feet, మనకు తెలియంది కాదు. తర్వాతి కాలంలో ఏదైతుందో నలభై ఫీట్ల నుండి అరవై ఫీట్లకు విస్తరింపబడటం, అరవై ఫీట్లు మనం అమలు చేసుకోవటం కొంతమేరకు ఏదైతుందో మనకు ఉపయోగానికి వచ్చింది. తదుపరి కాలంలో ఏదైతున్నదో సరే, అప్పుడు అరవై ఫీట్ల రోడ్డు ఉన్నప్పుడు ఈ రద్దీ తగినట్టుగా ఏదైతుందో డైవర్షన్ ఏర్పాటు చేస్తే బాగుంటుంది, Jagtial పట్టణం కూడా విస్తరించబడుతుంది అనే భావనతోని ఇలా బైపాస్ రోడ్ మనం ఏర్పాటు చేసుకున్నాం. ఇప్పుడు ఈ బైపాస్ రోడ్ ఏదైతే ఏర్పాటు చేసుకోవడం జరిగిందో దానివల్ల ఒకటి కొంతమేరకు ఏదైతే ట్రాఫిక్ డైవర్షన్ అయింది. It's about more than twenty five percent traffic diversion కావడంతో పాటుగా రోడ్డు కూడా విస్తర సరిప టౌన్ కూడా విస్తరించబడ్డది టౌన్ కూడా విస్తరించబడ్డది. సరే, తదుపరి కాలంలో పెరుగుతున్నటువంటి ఒక జనాభా, వాహన రద్దీ దృష్ట్యా ఈ అరవై ఫీట్లు వంద ఫీట్లు చేయబడాలి అనేటువంటి ఒక ఆలోచన ప్రజల్లో కానీ ప్రజాప్రతినిధుల్లో కానీ రావటం. అప్పుడు it was in two thousand sixteen seventeen అప్పుడు మున్సిపాలిటీ ఏదైతున్నదో దుర్గయ్య గారు కౌన్సిలర్ ఉండేటప్పుడు, అమ్మాయి అనిత కూడా కౌన్సిలర్ ఉండే, దీని అరవై నుండి వంద ఫీట్లకు విస్తరింప చేయబడే విధంగా ఏదైతుందో మున్సిపల్ ఆమోదంతో పాటుగా కమిషనర్ డైరెక్టర్ ఆఫ్ టౌన్ ప్లానింగ్కు నివేదించింది. సరే, వాళ్ళు కూడా దాన్ని పరిశీలించి ఈ నెసెసిటీని గుర్తించి వంద ఫీట్లకు దీన్ని విస్తరింపజేయవలసిన ఆవశ్యకత ఉందని చెప్పని ప్రభుత్వానికి నివేదిక పంపడం జరిగింది. సరే, సంభవ్ సరే అది ప్రభుత్వం నేను ఆన్సబడ్డది, అప్పటి టీఆర్ఎస్ ప్రభుత్వం దానిపై నిర్ణయం తీసుకోలేకపోవటం, తదుపరి ఏదైతుందో రెండు వేల పద్దెనిమిది నవంబర్ డిసెంబర్లో మళ్ళీ ఎన్నికల్లో టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడటం. సో అప్పుడేదైతుందో ఈ అరవై నుండి వంద ఫీట్లు విస్తరింపజేయడానికి నిర్ణయం తీసుకున్నాం. వంద ఫీట్ల రోడ్డుగా ఏదైతుందో దాన్ని గుర్తించి, కానీ ఆ రోడ్డు విస్తరణ అమలుకు వచ్చే వరకు ఏదైతున్నదో కేవలం ఎక్కడెక్కడైతే ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నాయో అక్కడ మాత్రం ఏదైతుందో దాన్ని వంద ఫీట్ల వరకు విస్తరింపచేసి, ఏదైతే ప్రైవేట్ ప్రాపర్టీస్ వచ్చినాయో న్యాచురల్గా ఈ ప్రైవేట్ ప్రాపర్టీస్ ఎక్కడొచ్చినా కానీ వాళ్ళకు మనం కాంపెన్సేటరీ వాల్యూ చెల్లించాల్సి ఉంటుంది. ప్రభుత్వం ఏదైతుందో ఈ ప్రైవేట్ ప్రాపర్టీస్కి చెల్లించాల్సిన పరిహారం చెల్లింపు చేయటానికి కావాల్సిన నిధులు సమకూర్చలేకపోవడంతో ఈ ప్రైవేట్ ప్రాపర్టీస్ ఎక్కడున్నాయో అక్కడ వంద ఫీట్లు మనం అమలు చేసుకోలేకపోయినాం. Only at government offices, revenue office దగ్గర కానీ, ఇక్కడ అక్కడ ఫారెస్ట్ ఆఫీస్ కానీ ఇటువంటి అవకాశాలు ఉన్న కాడ ఏదైతుందో మనం వంద ఫీట్లకు విస్తరింపజేసినప్పుడు వంద ఫీట్ల డస్ మీన్ ఎంత చేయాలో అంత చేయడానికి ప్రయత్నం చేసిండ్రు. కానీ ప్రైవేట్ ప్రాపర్టీస్ ఉన్న కాడ ఏదైతుందో అప్పుడు రాష్ట్ర ప్రభుత్వంకి వెళ్ళి కల్పించాల్సినటువంటి ఒక కాంపెన్సేటరీ వాల్యూ ఏదైతుందో చెల్లింపు చేయడానికి కావాల్సిన నిధులు సమకూర్చలేకపోయింది. ఆ సమకూర్చలేకపోవడంతో ఏదైతుందో ఆ రోడ్డు మనకు ఆశించిన మేరకు వినియోగంలోకి రాకపోవటం, ప్రజల్లో ఏదైతే ఇప్పటికి కూడా ఒక సమస్యాత్మకంగా ఉన్నది. అంటే గత ఎన్నికల్లో చర్చగానే కాదు, యాజ్ it is కూడా ఏదైతే అదో సమస్యాత్మకంగా ఉన్నది, అది విస్తరింప చేయబడాలంటే ఒక భావన. సరే, అదృష్టం కొద్ది రాష్ట్రంలో ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రావటం, నాకు అంటే రిజల్ట్ ఏదైతుందో శాసనసభ్యుడిగా నాకు అవకాశం లభించకున్నా కానీ నేను ఇక్కడ స్థానిక పౌరుడిగా నా బాధ్యతగా శాసన మండలి సభ్యుడిగా కూడా ఈ అంశాన్ని నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ప్రధానంగా Jagtial పట్టణానికి సంబంధించి ఈ రోడ్డు, యావర్ రోడ్ అనేది అన్నపూర్ణ థియేటర్ కార్నర్ చౌరస్తా నుండి న్యూ బస్ స్టేషన్ వరకు, వల్లభాయ్ పటేల్ చౌరస్తా వరకు ఏదైతే ఉన్న సమస్యను వాళ్ళ దృష్టికి తీసుకెళ్తే వారు ఏదైతుందో ప్రభుత్వం మన ఇక్కడ స్థానిక మున్సిపల్ అధికారులను నివేదిక త్రూ డిస్ట్రిక్ట్ కలెక్టర్, జిల్లా కలెక్టర్ గారు ఏదైతే దాన్ని పరిశీలింపచేసి వాస్తవం the need and necessity of expanding the and implementing the హండ్రెడ్ ఫీట్ రోడ్ గుర్తించి ఏదైతుందో నిధులు ఏ మేరకు అవసరం పడుతుందని చెప్పని కొంత అంచనా బ్రాడ్గా రూపొందించి ప్రభుత్వాన్ని నివేదించారు. It's getting about hundred crores అని ఒక broad estimation, maybe less little high, అంటే అంత అవసరం పడకపోవచ్చు. బట్ ఏదైతుందో వంద మన రోడ్డు కూడా నిర్మాణం చేసుకోవాలి, డ్రైన్ నిర్మాణం చేసుకోవాలి, ఇవన్నీ అవసరం పడతాయి కదా. కలెక్టర్ గారు ఏదైతుందో వారి లేఖ ద్వారా డైరెక్టర్ అంటే వారు వంద ఫీట్ల వరకు సారీ వంద కోట్ల వరకు అవసరం పడుతుందని చెప్పాను. ఇప్పుడు file is with the secretary, ప్రభుత్వంలో ఉన్నది ఇది. ఇప్పుడు నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి ఏదైతుందో ఇక్కడున్న పరిస్థితులలో ఈ యావర్ రోడ్ విస్తరణ అనేది ఏదైతే ఉందో అత్యంత ఆవశ్యకత సంతరించుకున్నట్టు ఒక అంశం అని చెప్పండి. ఇలా పట్టణాభివృద్ధి శాఖ కూడా ఇలా గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క అధీనంలో ఉన్నది. ఈ అంశాన్ని ఏదైతే ఉందో వాళ్ళ ప్రాధాన్యతతో దీన్ని తీసుకొని ఇప్పుడు Jagtial జిల్లా కేంద్రం కావటము, Jagtial జిల్లా కేంద్రం కావడంతో కూడా ఇక్కడ రద్దీ పెరిగిపోయింది. దాని దృష్టి ఏదైతే ఉందో ఒక వంద కోట్లు Jagtial జిల్లా కేంద్రం కావడంతో పెరిగిన రద్దీని దృష్టిలో ఉంచుకొని ఈ యావర్ రోడ్ వంద ఫీట్లకు విస్తరింపజేయడానికి కావాల్సిన నిధులు సమకూర్చడం ప్రధానంగా మరి ఆవశ్యకతను బాధ్యతగా తీసుకొని ఏదైతుందో మళ్ళీ అంటే నేను సీఎం గారికి ఇచ్చిన లేఖకు అనుగుణంగా ఏదైతుందో ఈ అంచనాలు రూపొందించి కలెక్టర్ గారు ప్రభుత్వం నివేదించారు. ఇప్పుడు ఏదైతుందో సబ్జెక్టే ప్రభుత్వ ముందున్నది. అంటే ఇది నూతన సంవత్సరం, రేపు బడ్జెట్ వస్తుంది, మళ్ళీ మన ఫిబ్రవరి మార్చిలో బడ్జెట్ వస్తుంది. రేపు వచ్చే బడ్జెట్లో ఏదైతుందో ఈ నిధులు సమకూర్చబడే విధంగా ప్రభుత్వాన్ని నివేదించాలని చెప్పే భావనతో ఏదైతుందో మరి ఈరోజు ముఖ్యమంత్రి గారికి నేను ప్రత్యేకంగా ఈ అంశాన్ని వారి దృష్టికి తీసుకోవడం జరుగుతుంది. అప్పుడైతేనే మనకు Jagtial పట్టణానికి అంటే కొంత నేను I mean public life for last several years నాకు ఎప్పుడైనా కానీ ఏదైతే ఇది ఒకటి లోటు కనబడుతుంటుంది. నేను ఏదైతే ఈ రోడ్డు విస్తరణకు సంబంధించి నేను అప్పుడు నలభై ఫీట్లకి అరవై ఫీట్లకు విస్తరింప చేయగలిగాను, విత్ మ్యూచువల్ కాన్సెంట్ విస్తరింప చేయగలిగాను. అప్పుడున్న పరిస్థితుల్లో ఏదైతే ఉందో అరవై ఫీట్లతోని మనకు ఈ వాహనాల రద్దీని కొంతమేరకు మనకు రిలీఫ్ వచ్చింది. కానీ ఇప్పుడు క్రమేపీ ఏదైతే ఉందో జిల్లా కేంద్రం కావడంతో పాటు వాహనాల రద్దీ పెరగడంతో ఇది వంద ఫీట్లకు విస్తరింపజేయాల్సిన ఆవశ్యకత ఉన్నది మస్తు. ఇది Jagtial నియోజకవర్గానికి సంబంధించి ప్రధానంగా మనం ఎప్పుడు ఎవరు చర్చించినా ఇక్కడ ఉండే ఆవశ్యకత దృష్టి ఏదైతుందో ఈ వంద ఫీట్ల రోడ్డు విస్తరణ అనేది తప్పనిసరి, కావాల్సిన నిధులు ఏదైతుందో మరి సమకూర్చాలని చెప్పని నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి ఏదైతుందో నూతన సంవత్సర శుభాకాంక్షలు వారికి తెలియజేస్తూ, ఈ రాబోయేటువంటి నూతన సంవత్సరంలో వీళ్ళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఏదైతుందో ఈ రాష్ట్రం మరింత ప్రగతి పథంలో ముందుకు పోవాలని చెప్పని పోతుందని చెప్పని ఆశిస్తూ మన Jagityal ప్రాంతానికి సంబంధించి ఈ వంద కోట్లు మంజూరు చేయాలని చెప్పని కూడా నేను ప్రభుత్వానికి నివేదిస్తాను.
సంతోష్.